ఇరవై నాలుగు సీట్లు దానం చేసిన చంద్రబాబును పవన్ తొక్కుతారా ప్రాణాల్లో పోల్చాలంటే శల్యుడి పాత్రే సరిపోతుంది మాజీ మంత్రి పేర్ని నాని చంద్రబాబు పవన్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు తాను జైల్లో ఉన్నప్పుడు పవన్ పార్టీకి సాయం చేశాడని కూడా చెప్పలేదు సినిమా వాళ్ల స్క్రిప్ట్ ను పవన్ చదివారు విష్ణుమూర్తి వామనుడు రూపంలో వచ్చినటువంటి దశావతారాల్లో ఒక భాగమైనటువంటి విష్ణుమూర్తి వచ్చి వామనుడి రూపంలో వచ్చి దానం పొంది ఆ మూడు దానాల్లో మూడో దానం కింద నెత్తి మీద కాలు పెట్టి పాతాళానికి తొక్కాడు రాక్షస రాజుని ఇక్కడ దానం పొందింది ఎవరు ఇరవై నాలుగు సీట్లు దానం పొందింది ఎవరు ఎవరి దగ్గర ఎవరు పొందారు ఎవరి దగ్గర ఎవరు పొందారు ఇరవై నాలుగు సీట్లు దానం పొందిన వామనుడు నువ్వు ఎవరిని తొక్కాలి ఇప్పుడు నీకు సీట్లు దానం చేసిన చంద్రబాబుని పాతాళానికి తొక్కుకో తొక్కుతావు ఖాయంగా రేపు జరగబోయేది అదే పాతాళానికి తొక్కేస్తా ఈ సొల్లు గౌరి ఇవన్నీ కూడా దానం వేసి పాతాళం తొక్కుతా అంటే ఎవరిని తొక్కుతావు పాతాళానికి ఇవాళ చంద్రబాబు నాయుడు నువ్వు పాతాళానికి తొక్కితే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో పేదరికం పోతుంది పేద మధ్యతరగ వర్గాలకి మేలు జరుగుతుంది నువ్వు నువ్వు దానం పొంది ఇరవై నాలుగు సీట్లు దానం పొందినటువంటి చంద్రబాబు నాయుడిని పాతాళానికి తొక్కితే తొక్కే దానం పొందావు వామనుడి కథలాగా చంద్రబాబు నాయుడిని పాతాలని తొక్కాయి సాధారణంగా ఎవడన్నా పొగట్టాకి పక్కన ఉన్న పెట్టుకుంటాడు లేదా ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ని చంద్రబాబు పొగడాలి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ పొగడాలి చంద్రబాబు ఒక్కటంటే ఒక్క మాట పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాల ఒక్క మాట కూడా పవన్ కళ్యాణ్ ఈరుడు సూర్యుడు నేను జైల్లోకి వెళ్తే నా పార్టీని బతికిచ్చాడు నా చచ్చిపోయిన పార్టీని మొత్తం కకా మొత్తం నేను తినేసిన డబ్బులకి దొరికిపోయి జైల్లోకి వెళ్తే రాజమండ్రి జైల్లోకి వెళ్తే అసలు మా కొడుకేమో ఢిల్లీ పారిపోయాడు మా కార్యకర్తలు ఎవరింటోకాడు వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్ వచ్చి మా పార్టీని బతికిచ్చాడు లేకపోతే మా పార్టీ అసలు మాకు పోటీ చేయటం కూడా కనీసం ఈ తొంభై నాలుగు సీట్లు డిక్లేర్ చేయటం కూడా మనుషులు ఉండేవాళ్ళు కాదని చెప్పని ఒక మాట చెప్పాడా చెప్ప చివరికి మన డబ్బా మన సెల్ఫ్ డబ్బా మనమే కొట్టుకోవాలి ఆయన చెప్తాడు పవన్ కళ్యాణ్ అంట ఆయనేమో ఎంత కర్మ అంటే పవన్ కళ్యాణ్కి అతని గురించి అతనే సెల్ఫ్ డబ్బా లేపుకోవాలి జాకీ పెట్టి అతనే చెప్పుకుంటాడు